దేవుడు రెండవ రాకడలో వస్తే నేను ఎత్తబడాలి. నా ప్రభు వలె నేను పరిశుద్ధుడిగా ఉండాలి. నేను పరిశుద్ధత యందు నిలకడగా ఉండాలి. చూపు ద్వారా పాపం చేయకూడదు. శరీరము ద్వారా, క్రియల ద్వారా, నడవడి ద్వారా, ఊహల ద్వారా, స్వప్నాల ద్వారా పాపాలు చేయకూడదు. ఊహలోని పాపములు ఒప్పుకొనము దేవుని ఎదుట. కలలో చేసిన పాపములెల్లా దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ప్రతిరోజు స్నానము చేసి శుద్ధి చేసుకున్నట్లుగా మన అంతరంగాన్ని శుద్ధి చేసుకోవాలి. శుభ్రపరిచితిని రావయ్యా, నా హృదయము భద్రపరిచితిని రావయ్యా అన్నట్లుగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం ప్రార్థన ద్వారా మన అంతరంగ జీవితాన్ని శుద్ధి చేసుకోవాలి. పరిశుద్ధత యందు నిలకడగా ఉంటేనే దేవుడు రెండవ రాకడలో మనం తీసుకువెళ్తాడు. దేవుని ప్రియ సంగమా, ప్రభు వచ్చే వరకు మనం ఎలా ఉండమన్నాడు దేవుడు? నేను వచ్చే వరకు మీరు ఎలా ఉండాలో ప్రభు చెప్పారు. అనింద్యముగా ఉండాలి.